ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
పెనుగొండ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ MLA అభ్యర్థి సవితమ్మకు మద్దతుగా రొద్దం మండలం కల్లుకుంట గ్రామం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, యూత్ కార్యకర్తలు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం కల్లుకుంట గ్రామంలోని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా యూత్ కార్యకర్తలు పెనుగొండ నియోజకవర్గం ఎమ్మెల్యేగా సవితమ్మకు మద్దతు తెలిపారు. అదేవిధంగా అధిష్టానం ఎవరికైతే ఎమ్మెల్యేగా తీర్మానిస్తుందో వారికి గెలిపించుకోవడం మా కర్తవ్యం అంటూ హనుమంతరాయుడు, ప్రసాద్, వెంకటేశులు, బాలచంద్ర, బాబు ప్రసాద్, చంద్ర రామచంద్రప్ప, నాగరాజు, కృష్ణమాచారి, లక్ష్మయ్య, రామంజీ అందరూ మద్దతు తెలిపి సవితమ్మకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు. సవితమ్మను అత్యధిక మెజార్టీతో గెలిపించమని కోరారు.
ఈ అధిష్టానం ఎవరికైతే కేటాయించిందో ఈ సీటు ప్రకారము వారికి పూర్తి కృషితో భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని.
పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం కల్లకుంట గ్రామము. మేము తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచే మేము పార్టీకి పనిచేసినాము, కష్టపడినాము, క్రియాశీలకంగా సభ్యత్వం కూడా తీసుకున్నాము. మేము దాదాపు మాకు ఓటు హక్కు వచ్చే 35, 37 ఏళ్ళ నుంచి మేము పార్టీతోనే కలిసి పనిచేస్తున్నాము ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు మీరు మాకు తెలుగుదేశం పార్టీ తరఫున పెనుగొండ నియోజకవర్గానికే సవితమ్మ గారికి టికెట్ ఇచ్చినందుకు మాకు హృదయపూర్వకంగా సంతోషంగా ఉంది. మేము ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీతోనే కొనసాగుతూ మా ఊపిరి ఉన్నంత వరకు కూడా కష్టపడి పనిచేస్తాము. చంద్రబాబు గారు సైకిల్ గుర్తు వెంట మేము నడుస్తాము. మేము ఎలాంటి అభ్యంతరం మాకు లేదు. ఎన్నో ఆటలు పోట్లు అన్నీ ఎదుర్కొని మేము తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాము. కాబట్టి మీరు మేము మా ఇచ్చిన సవితమ్మ గారిని 50,000 పైచిలుకు మెజార్టీతో గెలిపిస్తాము. మేము తప్పకుండా గెలిపిస్తామని ఆశిస్తున్నాము. అదేగాక మీరు సవితమ్మ గారికి టికెట్ ఇచ్చినందుకు మా అందరికీ మా గ్రామం తరఫున కూడా సంతోషంగా ఉంది. మేము కష్టపడి పోరాడి సైకిల్ గుర్తుకు ఓట్లేసి గెలిపిస్తాము. చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, సవితమ్మ గారి నాయకత్వం.
అక్కగారికి ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ 50,000 మెజార్టీతో గెలుపొందిస్తాము. మేమంతా కృషి చేసి పార్టీకి కష్టపడి మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే మనం ఎప్పుడైనా కానీ మా కుటుంబం కానీ మా గ్రామంలో కానీ ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ వారి తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఎందుకంటే మేము మా కుటుంబం నుంచి ఎప్పుడైనా సరే మేము తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి ఎవరికైనా కానీ తెలుగుదేశం మేము ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీకే కృషి చేస్తాము. సవితమ్మ గారికి టికెట్ ఇచ్చినందుకును తర్వాత చంద్రబాబు నాయకత్వము ఎప్పటికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.